ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ మండలం జామిని ఆదివాసీ గ్రామంలో మంత్రి సీతక్క ప్రజాపాలన కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. తొలుత గ్రామంలోని కొమరం భీం విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఆదివాసీ దేవతలకు పూజలు నిర్వహించారు. అనంతరం లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చిన రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీలు అమలు చేశామని, వంద రోజుల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజాపాలనలో భాగంగా ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సీతక్క సూచించారు.
మరి నిలువెత్తు త్యాగము జనం కోసం పనిచేస్తే జనం గుండెల్లో ఎలా ఉంటారు అనడానికి మీరు అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహం. కాబట్టి ప్రజల కోసం ఎవరు పనిచేసినా తప్పకుండా ప్రజలలో ఉంటారు. మన కోసం మనం పనిచేసుకుంటే మనలోనే మిగిలిపోతాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా కష్టాలలో ఉన్నటువంటి ప్రజల కోసం, ఇబ్బందులలో ఉన్నటువంటి జనం కోసం మనకు శాయశక్తుల వీలైనంత వరకు ఇతరులకు సేవ చేయడమే మనందరి లక్ష్యంగా పెట్టుకొని ఎవరికి వారం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి చివరి ఇంటి వరకు మనలాంటి గూడాలల్లో, మనలాంటి దళిత వాడలల్లో, తండాలల్లో మరి ఎంతో మందికి పథకాలు అందక, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా దరఖాస్తు ఫామ్ నింపి వాళ్ళ యొక్క దరఖాస్తు తీసుకోవాలని ఇక్కడికి అధికారులను పంపించడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పథకాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది.